అందరికీ నమస్కారం, welcome to Badminton Telugu. This is Ganesh and ఈరోజు మనం బిగినర్ టు ఇంటర్మీడియట్ సిరీస్లో పార్ట్ 3 అనమాట. ఇది పార్ట్ 3 వచ్చేసి బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ ఎలా చేయాలనేది చూపిస్తాను నేను. సో బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేసేటప్పుడు మనం ఎలా నిలబడాలి, ఎలా నిలబడితే ఈజీగా లిఫ్ట్ చేయొచ్చు అండ్ స్వింగ్స్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను అనమాట. సో ఒకవేళ మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to channel and press the bell icon for more updates. And మన వాట్సాప్ కమ్యూనిటీ కూడా ఉంది, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. And let's start today's video. So మనం బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేసేటప్పుడు సో మన grip same back hand grip పట్టుకోవాలి. అండ్ బ్యాక్ హ్యాండ్ గ్రిప్ ఇలా తమ్ని ప్రెస్ చేయకూడదు అనమాట, లూజ్గా పట్టుకోవాలి. అండ్ మీ గ్రిప్ ఇలా దూరంగా లూజ్గా ఉండాలి, ఇలా పిసికేయకూడదు గ్రిప్ని, లూజ్గా పట్టుకోవాలన్నమాట. అండ్ బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేసేటప్పుడు ఒకవేళ మీరు రైట్ హ్యాండ్ ప్లేయర్ అయితే మీరు రైట్ లెగ్ ముందు పెట్టాలన్నమాట. ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్తో ఆడుతుంటే మీరు లెఫ్ట్ లెగ్ ముందు పెట్టాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనం, సో నేను రైట్ హ్యాండ్తో ఆడుతాను కాబట్టి నా రైట్ లెగ్ అనేది నేను ముందు ఉంచుతాను. So right leg forward and racket ఇక్కడ పెట్టుకోకూడదు. మోస్ట్ ఆఫ్ the players ఇక్కడ పెట్టుకొని ఇలా లిఫ్ట్ చేస్తూ ఉంటారు, అది తప్పు. అండ్ ఇలా కూడా లిఫ్ట్ చేయకూడదు. బ్యాక్ హ్యాండ్ చాలా ఈజీ అనమాట. ఫస్ట్ మీరు అర్థం చేసుకుంటే అది ఇంకా ఈజీ అవుతుంది. ఎలా అంటే జస్ట్ ఈ loose grip, thumb and just ఇక్కడ నుంచి ర్యాకెట్ని వెనక్కి తీసుకొని జస్ట్ ఇలా ముందుకి పంచుకోవటాలన్నమాట. ఒకవేళ మీకు రిస్ట్ పవర్ లేదు, నేను అంత పవర్ జనరేట్ చేయలేను అనుకుంటే సో మీరు ఇలా ర్యాకెట్ వెనక్కి తీసుకొని మీరు చూడొచ్చు నా ఎల్బో కూడా బెండ్ అవుతుంది. ఇలా బ్యాక్ టు ఫార్వర్డ్ ముందుకి లిఫ్ట్ చేయొచ్చు, డౌన్ టు అప్ ఇలా. ఒకవేళ మీరు కొంచెం ఆడడం వచ్చు, కొంచెం రిస్ట్ పవర్ ఉంది నాకు, నేను రిస్ట్ పవర్తో జనరేట్ చేయగలుగుతాను అనుకుంటే జస్ట్ ఇక్కడ పెట్టి రిస్ట్ బెండ్ చేయాలి. సో మీరు ఇక్కడ టూ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒకటి బేసిక్ వచ్చేసి మీరు ఎల్బో బెండ్ చేస్తారు అండ్ స్వింగ్ చేస్తారు. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి రిస్ట్ బెండ్ చేస్తారు అండ్ స్వింగ్ చేస్తారు. ఇది చాలా ఈజీ అనమాట. అండ్ బ్యాక్ హ్యాండ్ గ్రిప్ ప్రాపర్గా పట్టుకొని మీ థమ్ అండ్ రిస్ట్ తోటి పవర్ అనేది జనరేట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను కొన్ని షార్ట్స్ ఆడి చూపిస్తాను అండ్ ఎలా నిలబడాలో కూడా చూపిస్తాను. మీరు నిలబడేటప్పుడు మీ యాంకిల్ ఈ పోల్ని ఫేస్ చేస్తూ ఉండాలి, కార్నర్ని ఫేస్ చేస్తూ ఉండాలి. అండ్ మీరు నిలబడి లిఫ్ట్ చేయడం ఎలా అంటే జస్ట్ ఇలా. సో సెంటర్ నుంచి వచ్చేటప్పుడు just split, go, lift and come back, and split, go, lift and come back. ఇది మీరు బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేయడానికి యూస్ చేసే ఫుట్ వర్క్ అనమాట. ఇంకొకటి వచ్చేసి split, side and lift and come back, ఇలా కూడా చేయొచ్చు. సో ఇప్పుడు నేను కొన్ని షార్ట్స్ ఆడి చూపిస్తాను, let's see. So ఇప్పుడు నేను కొన్ని షార్ట్స్ ఆడి చూపిస్తాను అనమాట. బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ ఎలా చేయాలంటే లూజ్ గ్రిప్, ఇది బిగినర్ లిఫ్ట్ అనమాట. ఎల్బో బెండ్ చేసి పైకి లిఫ్ట్ చేయడము.
ఇది బిగినర్ లిఫ్ట్ అనమాట. ఇది అడ్వాన్స్ లిఫ్ట్. జస్ట్ రిస్ట్ మీరు చూడొచ్చు, బ్యాక్ అండ్ పంచ్. మీ రిస్ట్ని వెనక్కి తీసుకొని అలా పంచ్ కొట్టాలి, అంతే. సో ఇది బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేసే విధానం. సో ఈ బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ చేయడానికి మీరు ఎక్కువగా మీ రిస్ట్ యూస్ చేయాలి and me thumb power, arm power use చేయాలన్నమాట. మనం ఇలా ఫుల్ షోల్డర్ తోటి స్వింగ్ చేయకూడదు, అది తప్పు. సో హోప్ఫుల్లీ మీకు అందరికీ నేను బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ ఎలా చేయాలనేది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ సో ఇలా మీరు బ్యాక్ హ్యాండ్ లిఫ్ట్ అనేది చేయొచ్చు. హోప్ఫుల్లీ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ పార్ట్ కూడా నేను త్వరలో రిలీజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్లిక్ సర్వీస్ ఎలా చేయాలని నేను చూపిస్తాను అనమాట. బ్యాక్ హ్యాండ్ ఫ్లిక్ సర్వీస్ ఎలా చేయాలి, ఎలా చేస్తే మీకు అడ్వాంటేజ్ ఉంటుందని చూపిస్తాను. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అండ్ కమెంట్ చేయండి మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో. అండ్ మన వాట్సాప్ కమ్యూనిటీలో కూడా జాయిన్ అవ్వండి అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Thanks for watching the video.